నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఎగ్ సేమియా రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు సేమియా యాడ్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. సేమియా బాగా రోస్ట్ అయిన తర్వాత ఇదే కడాయిలో నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. సేమియా బాగా ఉడికిపోకూడదు, ఎందుకంటే ముద్దగా అయిపోతుంది. సేమియా పట్టుకుంటే ఇలా మధ్యకు కట్ అయ్యే విధంగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. దీనిలోనే వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముద్ద అయిపోకుండా ఉంటుంది. తర్వాత సేమియా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు కడాయిలో నెయ్యి యాడ్ చేసుకుని ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. దీనిలోనే సాల్ట్, కారం, మిరియాల పొడి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్ అలాగే బఠానీలు వేసి బాగా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక్కసారి మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత దీనిలో మనం కారం, సాల్ట్, మిరియాల పొడి యాడ్ చేసుకుని మొత్తంగా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత దీనిలోనే మనం ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే ఇది మా పిల్లల లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేశాను. అవునండి, లంచ్ బాక్స్లో కూడా ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్కి చేసిన చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.